श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरो फल सुख मुखादमृतद्रवसंुत पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुका श्रीसुख नमस्कार యవ్రజంతమేతమపేతకృత్యం ద్వైపాయనో పుత్రేతి విరహాతరాజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా స్వాయంభువమణువు చతుర్ముఖ బ్రహ్మను ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఏమని ఓ దేవా భూమిని జలములో నుండి ఉద్ధరించవా అని ప్రార్థన చేశాడు అప్పుడు పరమేష్ఠీతు అపాం మధ్యే తధాసన్నాం అవేక్ష్యగాం చతుర్ముఖ బ్రహ్మ ధరణి అంతా భూమి అంతా నీటిలో మునిగి ఉండటం చూసి ఎట్లా ఈ భూమిని ఉద్ధరించాలా అని దధ్యవు చిరం చాలాసేపు ఆలోచించాడు ఇంకా చతుర్ముఖ బ్రహ్మ ఇలా అనుకుంటూ ఉన్నాడు నేను సృష్టి కార్యము ప్రారంభం చేసినప్పుడు అప్పుడు ప్రళయకాలపు జలములో ఉన్న భూమిని నేనే ఉద్ధరించాను నేనే వెలికి తీశాను ఆ నీటినంతా త్రాగేసి భూమిని వెలికి తీశా మరి ఇప్పుడు ఎలా చేయాలి అని చతుర్ముఖ బ్రహ్మ అనుకుంటూ ఏ భగవానుడైతే నన్ను సృష్టించాడో ఆ దేవదేవుడే ఈ భూమిని వెలికి తీసి నన్ను అనుగ్రహించాలి అని శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానము చేశాడు చతుర్ముఖ బ్రహ్మ ఆ రకమైనటువంటి భావన సాగించాడు అప్పుడు పద్మజు వివరమున యజ్ఞవరాహమూర్తి ఆ చతుర్ముఖ బ్రహ్మ అలా ఆలోచిస్తూ ఉంటే ఆ చతుర్ముఖ బ్రహ్మ యొక్క రంధ్రములో నుండి బొటనవ్రేలు పరిమాణముతో ఒక వరాహము బయటికి వచ్చింది వచ్చి ఆ బ్రహ్మ చూస్తూ చూస్తూ ఉండగానే తదద్భుతం అభూత్ మహత్ ఆ వరాహము ఆకాశములోనికి వెళ్ళి ఏనుగంత పెద్దదైపోయింది అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు చతుర్ముఖ బ్రహ్మ ఆశ్చర్యపడుతూ ఉన్నాడు మరీచాది ప్రజాపతులు శనకాది కుమారులు మనువు ఆ వరాహాన్ని చూసి తర్కయామాస చిత్రధ రకరకాలుగా తలుస్తూ ఉన్నారు ఆ వరాహాన్ని గురించి అప్పుడు యజ్ఞపురుషుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు పెద్ద కొండలాగా ఉన్నటువంటి వరాహ రూపములో నుండి తాను గర్జించి అందరినీ ఆనందింపచేశాడు పరమాత్మ ఆ వరాహము యొక్క గుర్రు గుర్రుమనేటటువంటి ధ్వనిని విని జనలోక తపోలోక సత్యలోకములలో నివసించేటటువంటి ఋషులు మునులు వరాహ గుర్ఘుర ఆరావంబు బ్రహ్మాండ కోటర పరిస్ఫోటనంబుగా గావింప విని అరుషులు మునులు ఆ ధ్వనిని విని మంత్రంబుల వినుతించిరి మూడు వేదములలో ఉండేటటువంటి సూక్తములతోని వారందరూ ఆ యజ్ఞవరాహస్వామిని శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రము చేశారు అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ